దాదాపు 103 రైల్వే స్టేషన్లో గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు వర్చువల్ గా 103 రైల్వే స్టేషన్లు రీడిజైన్ చేసి అధునాతనమైన మోడల్లో ఎయిర్పోర్టులను తలపించే విధంగా ఇప్పటికే ఎన్నో స్టేషన్లు చేసుకున్నాం. ఈ రోజు రీడిజైన్ చేసిన తర్వాత ప్రపంచంలోనే పెద్ద రైల్వే నెట్వర్క్ వ్యవస్థ ఉన్న దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశమే. పేదవాళ్ళు ఎక్కువ ట్రైన్లలో, బస్సులలో ప్రయాణించే వాళ్ళు, వారు కూడా ధనవంతుల్లాగా సూపర్ ఫాస్ట్ ట్రైన్లలో, ఏసీ ట్రైన్లలో పోవాలని స్టేషన్స్ కానీ ట్రైన్స్ కానీ అభివృద్ధి చేసుకుంటూ పోతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి, రైల్వే శాఖ మంత్రి గారికి, మన రాష్ట్రంలో చేపడుతున్న కార్యక్రమాలకి నాయకత్వం వహిస్తున్న కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఘట్కేసర్ నుంచి యాదగిరి గుట్టకు దాదాపు రోజు 1 లక్ష మంది, 50 నుంచి లక్ష మంది వరకు వస్తుంటారు. ఎంఎంటీఎస్ ఎక్స్టెన్షన్ చేయాలి. అది ఎక్కడైనా దేశంలో సగం రాష్ట్రం పెట్టుకుంటది, రైల్వే శాఖ పెట్టుకుంటది. కానీ ఆ 10 ఏళ్లలో ఎన్నిసార్లు అడిగినా నేను ఎంపీగా పోయినసారి అప్పటి ప్రభుత్వం పట్టించుకోలే. ఆఖరికి రైల్వే మినిస్టర్ ని కోరిన తర్వాత, కిషన్ రెడ్డి గారిని కోరిన తర్వాత మొత్తం కేంద్రమే భరించి ఇవాళ టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఘట్కేసర్ నుంచి యాదగిరిగుట్ట వరకు పోయే భక్తులకు తక్కువ ఖర్చుతో పోయే విధంగా ఎంఎంటీఎస్ కూడా త్వరగా పూర్తి చేయాలని గౌరవ కేంద్ర మంత్రి వారు కిషన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తూ జై హింద్.